ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే ఇక పండగ సమయం దగ్గరకు వస్తుంది కదా, మీరు మా ఇప్పుడు కామెంట్స్కి ఎప్పుడు మేము రిప్లై వేయలేదనమాట. ఈ మధ్యలో మేమైతే కుదరక ఇలా అయితే మీరు పెట్టే కామెంట్స్కి రిప్లై ఇస్తాను. ముందు అందరికైతే చాలామంది హాయ్ అని పెడుతున్నారు, కానీ నేను రాసుకోలేదండి. మన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి అదే రోజు కామెంట్ పెట్టే వాళ్ళకి అందరికీ హాయ్ అనమాట. చాలా బాగా కామెంట్స్ చేస్తున్నారండి. కాకపోతే ఇదివరకు ఒకసారి బ్యాడ్ కామెంట్ వచ్చిందని ఈ మధ్యనమాట మేము రిప్లై ఇచ్చాము. అదే సతీష్ జగదీష్ ఏదో ఉంది సంథింగ్ మర్చిపోయాను. ఇంకా జగదీష్ అనే మాస్క్ పెట్టుకుండిద్ది. ఇంకా అమ్మో ఇంకా లేచిన కాడి నుంచి ఎప్పుడు రోజుకు రోజు రోజుకు రోజు గజ్జి గజ్జి అని ఒక 10 రోజులు దాకా వరుసగా పెడితే ఇంకా ఇలా బ్యాడ్ కామెంట్ చేస్తున్నారు ఏందని ఇంకా వార్నింగ్ ఇచ్చేసామండి. మామూలుగా వార్నింగ్ కాదు, వార్నింగ్ అని అవుతుంది, మామూలుగా రిప్లై ఇచ్చాం. చూస్తే చూడండి, లేకపోతే ఇంకా అన్సబ్స్క్రైబ్ చేయండి, ఇంక ఇలా అయితే పెట్టొద్దని. ఇంకా సరేలే దీంతో అయితే ఆగిపోతాయేమో అనుకున్నాం. మనం రీసెంట్గా నేను మా వదిన మిల్లి మేకర్ల కర్రీ పలావ్ చేసాం కదా, దానికి మిల్లి మేకరు మీకు నోరే తిరగదు, మీ బొంద మీ పాడే అని ఏదో పెట్టాడు. దీన్ని తమ్లైన్ మీద కూడా పెట్టానండి, మీరు ఒకసారి చూడండి. అసలు బొంద అంటే మీనింగ్ చెప్పమనండి, తర్వాత కామెంట్ చేయమనండి. మిల్లి మేకర్ కాదు, మీరు ఈ పదాన్ని ఇట్ట వాడారు అని చెప్తే సరి చేసుకుంటారు. కానీ ఇంకా మీ బొంద మీకు ఇలా అంటారు అలా అంటారని మనం నెగిటివ్ చేయకూడదు. నెగిటివ్ చేస్తే అనుకుంటారు కానీ నువ్వు దీన్ని ఇలా అన్నావు ఇలా అనాలని అని చెప్పి కామెంట్ చేస్తే మేము బాగా కొంచెం స్పోర్టివ్గా తీసుకుంటాము. మామూలుగా ఏంటంటే ఇంక ఇలా ఇలా పెట్టారు, దీన్ని ఇలా పిలవాలి ఏమో అని మేము వీడియోలో అలా మాట్లాడాము. అంతేగాని మాకు ఇంకా అంతకుమించి చేయలేదు. ఇంకా పెట్టడం ఆపేస్తారేమో అనుకో. అయినా బుజ్జి అనేది ఎలాగుండిద్దో గజ్జి అని నాకు అస్సలు నచ్చదండి. ఇంకా బావ పిలవడు, అసలు ఎవరు పిలవరు మా ఇంట్లో గజ్జి అని కూడా. ఇంకా అసలు అతను ఆమె మరి గజ్జి గజ్జి కామెంట్ పెట్టడం నాకు అస్సలకే నచ్చలేదు. లుతిక్కమంటే గజ్జి అంటాడు. అసలు ఆ వ్యక్తి ఆ ఒక్క పర్సన్ అన్సబ్స్క్రైబ్ చేసినా మాకు బాధ లేదు. ఏమని పెట్టాలి, మీరు ఇలా చేస్తున్నారు, మీరు ఇలా అదంటే ఓవర్ యాక్షన్ చేస్తున్నావు గజ్జి గజ్జి గజ్జి. వామ్మో అసలు ఈ గజ్జి అనేసి అయితే అసలు మమ్మల్ని పిలవద్దు. ఇంకా అలా చేసే పని అయితే కామెంట్ చేయొద్దు, అన్సబ్స్క్రైబ్ చేయొచ్చు ఆ పర్సన్ అయితే. ఇంక ఈ వీడియో చూసిన కాడి నుంచి అన్న మంచిగా పెడితే పెట్టు, లేకపోతే అన్సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఒక్కరు చూడటం వల్లే రాదు, ఎంతోమంది చూస్తున్నారు, అందరు నెగిటివ్గా తీసుకోవట్లేదు. ఈ అతనే గజ్జి గజ్జి అంటాడు. మరి అంత నిక్నేము మరి మాకు తెలిసిన వాళ్ళు కాదు ఎవరు కాదు, గజ్జి గజ్జి అని ఎందుకు పెడుతున్నారు అయితే నాకు అసలు అర్థం కావట్లేదండి.
ఈ పర్సన్ ఇంకొక షేక్ జానీ బేగము ఏదో వస్తే పిచ్చి ముండ చెప్తుంది చెప్తున్నా సరిగ్గా చెప్పి చావో ఏదో. అసలు ఇంకా ఆ కామెంట్ ఏందో మీరే చూడండి. ఎందుకు అలా పెట్టి చెబుతూనే చెబుతున్నారు, కొత్తగా ఏదన్నా చెప్పండి అని చెప్పాలి కానీ చెబుతూనే చెప్పిందే చెబుతున్నావు. వస్తే పిచ్చి ముండ ఏదో చావో ఏదో పెట్టింది ఆ కామెంట్. తమ్లైన్ మీదే పెట్టానండి. ఇంకా నేనేమి ఇంకా అబద్ధాలు చెప్పి నిందించాల్సినంత అవసరం కూడా మాకు లేదు. ఇంకా అలా ముండ అసలు దానికి నీ బొంద ముండ చావు అనే వాటికి ముందు వాళ్ళకి తెలుసుంటే సరిగ్గా కామెంట్ పెట్టాలి. అలా పెడితే ఇంకా అలా పెడితే ఎవరు ఊరుకోరు కదండి. ఇంకా నేను చూస్తూ ఉన్నాను వీళ్ళు తగ్గిస్తారేమో అని. ఇంకా సాయి జగదీష్ ఏదో ఆ పేరు ఉంది కదా, అతనికి అసలు చెప్పలేము ఆమె ఆమె మరి మరి ఇంకా మరి కడుపుకి ఏం తింటున్నారు వాళ్ళే తెలుసుకోవాలి. అలా కామెంట్ అయితే చేయొద్దండి. ఇదేనమాట. చూస్తే చూడండి, అయితే అన్సబ్స్క్రైబ్ చేయండి ఆ పర్సన్ అయితే. ఎవరు పెట్టండి మీరే గజ్జి గజ్జి ఇంతమంది చూస్తున్న ఎవరు గజ్జి అని పిలుస్తుంది, వాళ్ళే గజ్జి ఎందుకు పిలుస్తున్నారు నాకు అర్థం కావట్లేదు. ఏమేమో నీ బొంద బొండ చావు ఆ కామెంట్ ఎందుకండి అలాగా? అలాగే అసలు చేయకూడదు. మేమేమన్నా అంటున్నాము, మేము ఏమన్నా చదువుతుంది చదువుతున్నారు కొత్తగా తీయండి ఇలా తీయండి అని పెడితే ఓహో అని సరి తీసుకొని మేము చూస్తాం. కానీ మీరు ఇలానే నెగిటివ్ చేస్తే మాకు ఇంకా వీడియోలు తీయాలని ఏమనిపించిద్ది. మీరు చెప్పారనో మాకు ఇంకా అలా అలవాటైంది, చెప్పింది చేయడం అలా అలవాటు అయ్యేసరికి ఫ్లోలో వచ్చేస్తుంది. ఇంక ఎడిటింగ్లో కూడా కట్ చేద్దాం అనుకున్నాం కానీ మర్చిపోతున్నాం. అది మీరు తెలుసుకోవాలి కానీ చావు ముండా అని ఇంకెప్పుడు ఒకరిని నెగిటివ్ చేసి మాట్లాడకూడదు. అదిగాక పండగ వస్తుంది, అదే మామూలుగా డెలివరీ మా డేట్ దగ్గరకు వస్తుంది. మీరు ఇలా నెగిటివ్ కామెంట్స్ అయితే అసలు చేయొద్దండి. ఇంకా మాకు ఫస్ట్ టైం కాదు, ఇలానే ఒకసారి చెప్పాను కూడా నెగిటివ్ కామెంట్స్ చేస్తే ఇంక ఇలా అయితే మీరు అయితే చేయొద్దండి. అలానే ఏంజల్ సుదీక్ష అనమాట. ఇంకెప్పుడు సంవత్సరంలో 365 రోజులు ఇంకెప్పుడు తింటమేనా తింటమేనా సరే 365 రోజులు ఉన్నాయి కదండి. అవును సగం సగం మామూలుగా తిని సగం తినకుండా అనమాట నా బతికిద్దాము. మేము ఏదో ఉదాహరణకి ఇన్ని చేసుకున్నా 2 తింటాం మేము. మామూలుగా ఒక 10-12 చేసుకున్న 10-12 మేము తినంగా 2 తింటాం. బావ 2 తింటాడు, పక్క వాళ్ళకి 2, మొత్తం మేమే తినవు కదండి. ఇంకా ఇంకా అదేనమాట. ఇంకా ఏ బాధ పెడతాయి ఆ కామెంట్స్. ఇంకా కామెంట్స్ ఆపేయండి. మేము మామూలుగా కామెంట్స్ కూడా ఆపట్లేదు, ఎందుకంటే మేము చేసుకున్నదే పెడుతున్నాము, ఉన్నంతలోనే పెడుతున్నాము. ఇంకా వంటలు పెట్టొద్దంటే కొత్తగా ఏదన్నా తీయమంటే చెప్పండి అనేది ఇస్తాము. ఇంకా పండగ వాతావరణం మొదలైంది కదా, అవి తీస్తామండి. వాటికన్నా కొంచెం మంచిగా వేయండి రిప్లై, ఇంకా చెడుగా వేయొద్దు. మాకు ఉన్నంతలో చేసుకుంటాం, కొన్నంతలో అంతా ఇల్లంతా అయితే శుభ్రం చేసుకుంటాం అనమాట. పండగకి అదిగోండి సరే రేషన్ బియ్యం కూడా వచ్చేసినాయి. ఇంక ఇలా ఎప్పుడు తింటమేనా ఇంక ఏ పెట్టొద్దని అందరు తింటారు, ఇంక అందరు చేసుకుంటాం, అందరం తింటాం. ఒక్కలం అయితే ఇంక తినమన్నమాట. కిందట తాపేస్తారని అయితే అనుకుంటున్నాము. ఇంకా పొద్దుపోయిందండి మామూలుగా. ఇంకా మా అమ్మ ఏమో రేషన్ బియ్యం వచ్చినాయి. ఇంకా ఒక 4 రోజుల్లో అయితే 4 రోజుల్లో ఇంకా పండగ వాతావరణం స్టార్ట్ అయ్యిద్ది అనమాట. ఇంకా మంచు కూడా మామూలుగా పట్టలేదు. ఒక 5 రోజుల్లో మాత్రం అన్నీ స్టార్ట్ చేస్తే మీకు ప్రతి ఒక్కటి చూపిస్తానండి. మా ఇల్లు ఎలా బాగు చేస్తున్నారా, ఎన్ని సామాన్లు ఏమేమి కడుగుతున్నారు అనేది అయితే.
దీంట్లో దాంట్లో కాదు, దీంట్లో పోసా.
మా అబ్బాయి హాయ్ చెప్పు.
హాయ్.
మా నాయనమ్మ అనమాట. ఇంకేకుందామన్నా ప్రార్థనకి వెళ్దాం అనుకున్నాం కానీ అసలు నైట్ అంతా కరెంట్ లేదండి. ఇవాళ చర్చిలో తీస్తాను వీడియో. 5ంటికి 4ంటికి లేచి వెళ్తాము. వెళ్ళేదైతే ఇంక వీడియో తీస్తాము చూడండి. ఇంకా బావాళ్ళు అయితే ఇంకా ఆడే పని కాడ ఉన్నారు, కుదరట్లేదంట. తీస్తే ఇంకా ఆ వీడియో కూడా కలిపి పెట్టేదాన్ని. వాళ్ళు పని దిగుంటారో లేదో. ఇంకా ఆ టైం అవకొచ్చింది. ఇంకా కుదిరితే ఇంకా ఆడ తీసిన వీడియోలు కూడా నేను చేసే డైలీ వ్లాగ్లో కలిపి పెడతానండి. రేపు పొద్దునైతే డైలీ వ్లాగ్ తీస్తాను, ఎంత మంచు పడుతుందా ఏందనేది. పండగ వాతావరణం మామూలుగా లేదు, చలిమంట వేసుకుని కూర్చుంటే బాగుండిద్ది అనమాట. దోమలు కూడా ఎక్కువ అయినాయండి. ఇంకా పొద్దుపోతా ఉంది, ఇంకా వీడియో కూడా లెంత్ అయిద్దండి. ఇది చాలు, ఇంక ఈ వీడియో ఇంతేనండి. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. Bye bye.